పేదలు, మధ్యతరగతి వర్గాలకు సంక్షేమ పాలన అందిస్తూ మరోవైపు విద్య, వైద్యంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టి నూతన అధ్యాయాన్ని లిఖించడం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తూ తానున్నానంటూ ఎన్నికల కురుక్షేత్రంలో పెత్తందారులతో యుద్ధం చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలవాలని దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం దెందులూరు మండలం గోపన్నపాలెం తదితర గ్రామాల్లో ఆయన విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఓపెన్ టాప్పై ప్రజలకు అభివాదం చేస్తూ చేతులు జోడించి నమస్కరిస్తూ వైకాపా పాలనలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ రానున్న ఎన్నికల్లో తనను గెలిపించాలని ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు జడ్పీటీసీ నిట్టా నవకాంతం, నాయకులు వేమూరి జితేంద్ర, కామిరెడ్డి నాని, కుమార్ బాబు, పోకల రాంబాబు, కట్టా యేసుబాబు, గణపతి, కొమ్మిన రాము తదితరులు పాల్గొన్నారు.
మీ బాగున్నావా పురుష? బాగున్నారా తల్లి? బాబాయ్ ఆశీర్వదించారు, ఆశీర్వదించండి. నాగరాజు గారు నమస్తే. ఎన్నికల గుర్తు అందరూ చేయొత్తండి తల్లి. ఆశీర్వాదాలు అందించారు 2019లో. అదేవిధంగా మన నామినేషన్కి వెళ్తుంటే కూడా వచ్చి మీ అందరి దీవెనలు నాకు అందించారు. ఎప్పటికీ కూడా మీరు ఒక ప్రత్యేకమైన స్థానం మా కుటుంబానికి. ఎంత పార్టీ ఇబ్బంది ఉన్న సమయంలో కూడా మీరందరూ మాతో పాటు నడిచారు. మీ అందరికీ మరొకసారి పేరు పేరున శిరసు వంచి నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా.
ఈ వీరభద్రపురం గ్రామంలో మొట్టమొదటగా నేను వచ్చినప్పుడు నేను బాధపడినటువంటి ఇష్యూ ఆ బడి. ఆ బడి ఎలా ఉండేదో మీరు ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లో ఆ బడి రూపురేఖలు మార్చాలనుకున్నాం. ఎందుకంటే నేను వచ్చినప్పుడు ఆ బడిలోకి లోపలికి వెళ్ళటానికి బురద, నీళ్లు, పిల్లలు గుచ్చుకోవటానికి సరిగ్గా లేక ఇబ్బంది గడిపోయినటువంటి పరిస్థితి. అవునా కాదా? అవునా కాదా తల్లి? ఈరోజు అదే బడిని ఈరోజు ఎప్పుడన్నా ఒక సెంటు భూమి ఈ సోమవరపాడు పంచాయతీలో తెలుగుదేశం 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేసిన చింతమనేని గారు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు గారు ఎప్పుడన్నా ఒక సెంటు భూమి ఇక్కడ పేదవారి కోసం కొన్నారా అని అడుగుతున్నా. కొన్నారా తల్లి? ఈరోజు మనం కొని ఇల్లు ఈరోజు గోను సంచులు పట్టుకొచ్చి హైదరాబాద్ లో ఉండే బ్యాచ్, ఎప్పుడు మీకు ఏ కష్టం వచ్చినా కూడా మీ గురించి పలకనటువంటి బ్యాచ్లు, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, ఏలూరులో సెటిల్ అయిపోయిన బ్యాచ్.